Hi friends, welcome back to my channel Shri Sai Lakshmi cloth store. ఈరోజు వచ్చేసి గద్వాల్ పట్టు శారీస్ అండి. శారీస్ అయితే చాలా బాగున్నాయండి. క్వాలిటీ అయితే సూపర్గా ఉంది. వీటిలో ఏదైనా సరే ఓన్లీ హోల్సేల్ ప్రైస్కి ఇస్తున్నామండి. చాలా రీజనబుల్ ప్రైస్కి ఇస్తున్నాం ఫ్రెండ్స్. ఓన్లీ 1000 రూపాయలు మాత్రమేనండి. వీటిలో ఏదైనా కావాలి అంటే స్క్రీన్ పైన కనబడుతున్న మా వాట్సాప్ నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. క్యాప్షన్స్లో కూడా ఇచ్చాను ఫ్రెండ్స్ వాట్సాప్ నెంబర్ చూడండి. శారీస్ అయితే చాలా బాగున్నాయండి. గద్వాల్ శారీస్ పట్టు వీడియో ఇది ఫస్ట్ వీడియో అండి మన ఛానల్లో అయితే. కలర్స్ కూడా చాలా బాగున్నాయండి. క్లాత్ అయితే చాలా మెత్తగా ఉంది. ఇప్పుడు ఫుల్ వీడియో చూపిస్తాను. వీటి శారీస్ని ఒక్కొక్కటిగా ఓపెన్ చేసి చూపిస్తాను ఫ్రెండ్స్ మీకు. అండ్ పళ్ళు అండ్ బ్లౌజ్ అనేది ఎలా వచ్చిందో మీకు తెలియాలి కదా. చూడండి, చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక్కసారి కూడా హోల్సేల్ ప్రైస్కే ఇచ్చే షాప్ ఎక్కడా లేదండి. మేము మాత్రం వన్ శారీ అయినా సరే ఓన్లీ హోల్సేల్ రేట్కే ఇస్తున్నామండి. చూడండి ఫ్రెండ్స్, శారీ మొత్తం ఇలా ఉంటుంది ఓవరాల్గా. ఇది పళ్ళు పాటు వస్తుందండి. ఇదంతా కూడా పళ్ళు వస్తుంది. ఇప్పుడు బ్లౌజ్ కూడా చూపిస్తాను ఫ్రెండ్స్ మీకు. ఇప్పుడు పళ్ళు పాటు చూపించాను కదా, అండ్ బ్లౌజ్ కూడా చూపిస్తాను. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది వచ్చేసి బ్లౌజ్ వస్తుంది. సేమ్ యాజ్ పళ్ళు టైప్ వచ్చిందండి. శారీ అయితే సూపర్గా ఉందండి. కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంది. ఎందుకంటే గ్రీన్ అండ్ రెడ్ అనేది చాలా మందికి చాలా ఫేవరెట్ కలర్ అండి. నన్ను కూడా చాలామంది కస్టమర్స్ అడిగారు, అందుకని చెప్తున్నాను ఫ్రెండ్స్. శారీ అయితే చాలా బాగుంది. ఇదిగోండి, ఇదంతా కూడా పళ్ళు వస్తుంది ఫ్రెండ్స్. చాలా కష్టపడి వీడియోస్ చేస్తున్నామండి అండ్ ఇష్టంతో కూడా చేస్తున్నాము. మీ రెస్పాన్స్ కూడా చాలా బాగుందండి. ఆర్డర్స్ కూడా చాలా ఎక్కువగానే వస్తున్నాయి. మమ్మల్ని సపోర్ట్ చేసే ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుకుంటున్నామండి. ఇప్పుడు ఇంకోసారి ఓపెన్ చేసి చూపిస్తాను ఫ్రెండ్స్, చూడండి. చూడండి ఫ్రెండ్స్, ఇది ఇంకో కలర్ అండి. బార్డర్ అయితే ఇలా వస్తుంది. గ్రీన్ అండి. ఈ శారీ వచ్చేసి green and red maroon combination అండి. సారీ, గ్రీన్ అండ్ మెరూన్ కాంబినేషన్లో వస్తుంది. శారీ అంతా కూడా ఇలానే ఉంటుంది. పళ్ళు కూడా సేమ్ యాజ్ పళ్ళు కలరే వస్తుందండి. బ్లౌజ్ అనేది సేమ్ ఇలానే ఉంటుందండి. చూడండి ఫ్రెండ్స్, ఓవరాల్ శారీ అయితే ఇలా ఉంటుంది. లుకింగ్ లైక్ ఏ వావ్ అన్నట్లు ఉన్నాయండి శారీస్ అన్నీ కూడాను. ఫాస్ట్గా బుక్ చేసుకోండి, ఎందుకంటే ఆఫర్స్ చాలా లిమిటెడ్గా ఉంటాయి ఎప్పుడూ కూడా. ఇప్పుడు ఇంకో శారీ కూడా నేను ఓపెన్ చేసి చూపిస్తాను, చూడండి ఫ్రెండ్స్.
ఇదిగోండి ఫ్రెండ్స్, ఇప్పుడు ఇంకో కలర్ కూడా నేను ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. ఇది థర్డ్ శారీస్ అండి. ఇదిగోండి, ఇది పర్పుల్ కలర్ పళ్ళు వస్తుందండి దీనికి. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది ఫ్రెండ్స్. బ్లౌజ్ కూడా పర్పుల్ కలర్ బ్లౌజ్ వస్తుందండి, ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. ఇదిగోండి ఫ్రెండ్స్, ఓవరాల్ లుక్ అయితే ఇలా ఉంటుంది. పళ్ళు కూడా చూపిస్తాను ఫ్రెండ్స్. ఇదిగోండి ఫ్రెండ్స్, పళ్ళు అయితే ఇలా ఉంటుంది. సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, అండ్ లైక్ చేయండి, షేర్ చేయండి, త్వరగా బుక్ చేసుకోండి. శారీస్ అయిపోయిన తర్వాత మెసేజ్ చేసి మాకు అవే శారీస్ కావాలి అంటున్నారు. ఎప్పటికప్పుడు న్యూ స్టాక్ వస్తాయండి. ఫాస్ట్గా ఉన్న శారీస్ని బుక్ చేసుకోండి ఫ్రెండ్స్. లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.